శ్రీలత అయితే రామలక్ష్మి సీతాకాంత్ దగ్గరికి వెళ్ళి ఇలా అంటూ ఉంటుంది. అమ్మ రామలక్ష్మి, నువ్వు ఇవాళ ఇవాళ నుండి నా రూమ్లో ఉండాలి. ఎందుకంటే నా కొడుకు ఏమాత్రమైనా మనసు మార్చుకొని నీ దగ్గరకు వచ్చాడు అనుకో, నేను చేసిన పని అంతా వృధా అయిపోతుంది. అందుకే నువ్వు ఈ ఇవాళ నుండి నా రూమ్లో ఉండాలి. సీత, నువ్వేమంటావు? నేను ఇలా అంటున్నందుకు మీరేమీ ఇబ్బందిగా ఫీల్ అవ్వకండి. ఇదంతా నీ మంచి కోసమే చేస్తున్నాను సీత, ఇది నా తల్లి తల్లి ప్రేమ అనుకో అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని రామలక్ష్మి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక సీత అయితే ఇలా అంటూ ఉంటాడు. సరే అమ్మా, నువ్వు ఏం చేసినా మా మంచి కోసమే కదమ్మా చేస్తావు. ఈ ఈ కొద్ది రోజులు రామలక్ష్మికి దూరంగా ఉండలేనా అని చెప్పి సీత అయితే శ్రీలతతో అంటూ ఉంటాడు. అది విని శ్రీలత అయితే నేను అనుకున్నది సాధించానని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక రామలక్ష్మి అయితే అలా మౌనంగా ఉండిపోతుంది. ఇక శ్రీలత ఇలా అంటూ ఉంటుంది, నువ్వు బాధపడుతున్నావా రామలక్ష్మి అంటుంది. అదేంటి అత్తయ్య గారు, మీరు మా మంచి కోసమే కదా చేస్తారు, నేనెందుకు బాధపడతాను, నాకు ఎలాంటి బాధ లేదు అని చెప్పి రామలక్ష్మి అయితే అనేస్తూ ఉంటుంది. సరే నాన్న పదండి ముందు భోంచేద్దామని చెప్పి సీతని తీసుకొని వెళ్ళిపోతుంది శ్రీలత. ఇక వాళ్ళు వెళ్ళిపోయాక రామలక్ష్మి ఇలా అనుకుంటూ ఉంటుంది, నువ్వు మా ఇద్దరిని విడగొట్టాలని ఎంత ప్లాన్ చేస్తున్నావు అత్త, నేను అంత రెట్టింపు నీకు దిమ్మ తిరిగే షాక్ ఇస్తాను, చూస్తూ ఉండని చెప్పి రామలక్ష్మి అనుకుంటూ ఉంటుంది. If you like this video please subscribe.